చినుకు పడితే చాలు చిత్తడిలా మారుతున్న రోడ్లు పట్టించుకోని అధికారులు, ఇబ్బందులు పడుతున్న కాలనీ ప్రజలు. వివరాల్లోకి వెళ్తే హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ప్రధాన రహదారిపై చినుకు పడితే చాలు చిత్తడిలా మారుతున్నాయి రోడ్లు. సైడ్ డ్రైనేజ్ లేకపోవడం వల్ల వర్షపు నీరు రోడ్ల మీద చేరడంతో ప్రమాదాల బారిన పడుతున్నారు స్థానిక ప్రజలు, వాహనదారులు. ఈ ప్రమాదాలు భారీగా జరుగుతున్నాయని ప్రయాణికులు, స్థానిక ప్రజలు తెలియజేస్తున్నారు. వెంటనే సంబంధిత అధికారులు సైడ్ డ్రైనేజీలు నిర్మించి ప్రమాదాల బారిన పడకుండా ప్రజలను కాపాడాలని స్థానిక ప్రజలు అధికారులను కోరుచున్నారు.
ఇట్లా డౌన్గా చేసిండని.